శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జగతం పితరం వందే పార్వతీ పరమేశ్వరం. ఓం ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. సభాయే నమః. ఆగస్టు 16వ తారీఖు నుంచి రవి సంక్రమణ అనేటువంటిది సింహరాశి యుక్తంలోకి ప్రారంభమవుతుంది. అంటే సింహలగ్నంలోకి రవి ప్రవేశిస్తున్నాడు. ఈ ప్రవేశం అనేటువంటిది ఆగస్టు 16 నుంచి ప్రారంభం చేసుకుని సెప్టెంబర్ 19 వరకు కూడా రవి సింహలగ్నంలోకి రావడం, దీనివల్ల జరిగేటువంటి మార్పులు కానీ, ద్వాదశ రాశుల వారికి కలిగేటువంటి అద్భుత అవకాశాలు కానీ, లేకపోతే ఆర్థికంగా నిలబడ్డానికి రవి ఏ విధంగా సహకరిస్తాడేమో అనేటువంటి విషయాలు, అంతేకాకుండా ఎప్పటి నుంచో చూస్తున్నటువంటి కోర్టు సంబంధిత వ్యవస్థలు, ఆరోగ్యమైనటువంటి సమస్యలు ఉన్నాయా లేవా, ఒకవేళ స్థిరాస్తులు కొనే అదృష్టం ఉందా లేదా, విదేశ ప్రయాణం చేయడానికి రవి ఎంతవరకు దోహదం చేస్తున్నాడు అనేటువంటి వివరణ క్లుప్తంగా విశదీకరించి ఆగస్టు 16వ తారీఖు నుండి సెప్టెంబర్ 19 వరకు జరిగేటువంటి ద్వాదశ రాసుల్లోని మార్పుల్ని, అందులో మనము ఆచరించవలసినటువంటి నియమాలు, ఇందులోనే ఏదన్నా సమస్య నుంచి ఎప్పటి వరకు పీడిస్తున్న సమస్యను ఈ సమయంలో అన్నా గట్టెక్కడానికి ఏ దేవతారాధన మనం చెయ్యాలి అనేటువంటి విషయాన్ని క్లుప్తంగా మీకు వివరించడం జరుగుతుంది. ఈ ద్వాదశ రాశుల వారికి కూడా సింహలగ్నంలోకి రవి సంక్రమించిన తర్వాత దీర్ఘమైనటువంటి రోగాలు ఏమన్నా ఉన్నాయా, అటువంటి రోగాలు ఉంటే కనుక నివారణ ఏమి చేయాలి అనేటువంటి విషయాన్ని, ఉద్యోగం రాక ఇబ్బందులు పడుతున్న వారికి ఉద్యోగ ప్రాప్తి కలగడానికి అవసరమైనటువంటి అవకాశాలు కలగడానికి ఏ విధమైన మంత్రోచ్చారణ చేసుకోవాలి, ఏ సమస్యకు ఏ పరిష్కారం లభిస్తుంది అనేటువంటి వివరణ అంతటినీ కూడా ద్వాదశ రాశుల వారికి ఆగస్టు 16వ తారీఖు నుండి ప్రారంభం చేసుకుని సెప్టెంబర్ 19 వరకు కూడా మీకు వివరణ ఇవ్వడం జరుగుతుంది. ఈ రవి సంక్రమణ అనేటువంటిది మీకు చెప్పేటువంటి ఈ వివరణలన్నీ కూడా గోచార రీత్యా మాత్రమే చెప్పడం జరుగుతుంది, వ్యక్తిగతంగా కాదు. వ్యక్తిగతంగా మీ యొక్క జాతకాన్ని పరిశీలన చేసుకోవాలి అంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. సంప్రదించి మీ యొక్క వ్యక్తిగత జాతకాన్ని తెలుసుకుని అందలి రవి అంతర్ధంలో ఎవరున్నారు అనేటువంటి విషయాన్ని గ్రహించుకుని తగు శాంతులు కానీ ఏ విధమైనటువంటి రాయిని మనం ధరిస్తే కలిసి వస్తుంది అనేటువంటి విషయాన్ని పరిశీలన చేసుకోండి. ఈ రాశి ఫలితాల్లో కేవలము సంక్రమణ చెందిగేటువంటి విషయాన్ని మాత్రమే చెప్పడం జరుగుతోంది. ఇందులో అంతర్దశ అనేటువంటిది ఏం జరుగుతోంది, దానివల్ల జరిగేటువంటి మార్పులు ఏమిటి, ఇందులో మనం ఏదన్నా వ్యక్తిగతంగా మారాలా, సమయాన్ని మనకి అనుకూలంగా ఏ విధంగా ఏ దేవతామూర్తిని ఆరాధిస్తే సమయం మనకు అనుకూలిస్తుంది, ఏ దిశగా మనం వెళ్తే మన యొక్క కార్యక్రమాలు దిగ్విజయం అవుతాయి, ఈ నెల రోజులు కూడా ఏ విధమైనటువంటి నియమాలు పాటించుకుంటే మనకి పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయి, ఇంట్లో చికాకులు పోవడానికి ఈ నెల రోజులు ఏ విధమైన నియమాలు పాటించుకోవాలనేది పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహంతో, నా తండ్రి యొక్క ఆశీస్సులతో మీకు వివరణ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ వివరణల ద్వారా మీ యొక్క జాతకంలో మార్పులు చెందించుకుని చక్కగా అందరూ కూడా మీ సమస్యల నుంచి బయటపడేటువంటి మహత్తవకాశం కలుగుతుందని పార్వతీదేవిని పరిపూర్ణంగా నమ్ముతూ అమ్మవారి పాదాలు పట్టుకుని మీకు ఆగస్టు 16 నుంచి సెప్టెంబర్ 19 వరకు జరిగేటువంటి మార్పులు, దానివల్ల మనకి పొందేటువంటి సత్ఫలితాలు, దాంట్లో వచ్చేటువంటి విపత్తులు, ఇవన్నీ కూడా క్షుణ్ణంగా వివరించడం జరుగుతుంది. తదుపరి karkataka Rasi. karkataka Rasi వారికి రవి సంక్రమణ సింహలగ్నంలోకి రావడం వల్ల అద్భుతమైనటువంటి ఫలితం కలుగుతుంది. వీరు విదేశాలకి వెళ్ళాలి అనే ఆలోచన ఉన్న వారికి మంచి సమయం అని చెప్పచ్చు. ఆగస్టు 28వ తారీఖు నుంచి సెప్టెంబర్ 2వ వారం వరకు కూడా వీరికి కలిసి వచ్చేటువంటి అవకాశం. ఆలోచన మారుతుంది, అవకాశాలు అందిపుచ్చుకుంటుంటారు. ధనం విషయంలో ఇబ్బంది లేకుండా ఉందిరా ఆయన, కొంచెం ఏదో సంపాదించుకోగలుగుతున్నాను, రెండు మెతుకులు తినడానికి మంచి అవకాశం లభిస్తుంది అనేటువంటి అవకాశం ఏర్పడుతుంది. ఉద్యోగంలో ఇబ్బందులు పడుతూ మారి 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 ఉద్యోగ స్థిరత్వం లేని వారికి స్థిరమైన ఉద్యోగ అవకాశం అనేటువంటిది karkataka Rasi వారికి కలుగుతుంది. అయితే రవి సంక్రమణ అందరి సెప్టెంబర్ 2వ తారీఖు నుంచి కేతువుతో కలిసి ఉండడం, వీరిరువురిని మూల త్రికోణం నుంచి శనీశ్వరుడు చూస్తూ ఉండడం వల్ల వీరు ఆరోగ్యం విషయంలో ఇప్పటి నుంచి ఇబ్బంది పడుతున్నటువంటి గట్టెక్కడం, ఇంతకుముందు ఏదైతే మీరు క్లెయిమ్ చేసుకున్నారో, ఏది ఒక బిల్స్ కానీ లేకపోతే ఇన్సూరెన్స్ కానీ ఏదైతే క్లెయిమ్ చేశారో అది రావడం, ఒక బల్క్ మొత్తంలో మీరు అమౌంట్ చూడడం అనేది జరుగుతుంది. దీనివల్ల మానసికమైన ఆందోళన తగ్గి, ఆహా ధనం వచ్చింది, అమ్మవారు నన్ను ఇన్ని రోజులకి అనుగ్రహించింది అనేటువంటి మాట మీలో మీరు చెప్పుకుంటుంటారు. కష్టాలు తీరడానికి కర్కాటక రాశి వారికి రవి సంక్రమణ సింహంలో ప్రవేశించడం వల్ల ఆగస్టు 25వ తారీఖు నుంచి మంచి అవకాశం అనేది ఏర్పడుతుంది. దీనివల్ల ఆర్థికంగా స్థిరపడడం, ఆరోగ్యపరంగా అభివృద్ధి చెందడం అనేది జరుగుతుంది. ఇంతేకాకుండా విదేశయానానికి వెళ్ళేటువంటి అవకాశం ఖచ్చితంగా లభిస్తుంది. ఈ యొక్క కర్కాటక రాశి వారు అద్భుతమైనటువంటి ఫలితాలు చూస్తూ ఉంటారు. వీరికి భార్యాభర్తల మధ్య మాత్రం అన్యోన్యం తగ్గుతుంది. ఇంట్లో చిన్న చిన్న చికాకులు అనేది పెరుగుతాం అనేది ఏర్పడుతుంది. దీనివల్ల కాస్త మనక్షోభ అనేటువంటిది ఇంట్లో వరకు ఏర్పడుతుంది. బయట గౌరవం పెరిగేటువంటి అవకాశం అధికంగా లభిస్తుంది. అంతేకాకుండా కర్కాటక రాశి వారికి రవిస్థానం సింహలగ్నంలోకి రావడం వల్ల కలిసి వచ్చేయడంతో పాటుగా తన యొక్క పాత స్నేహితులు కానీ బంధువులు కానీ ఎవరైతే ఉన్నారో వారికి కూడా మీరు చెయ్యందించి, సర్లే అయ్యింది ఏదో అయ్యిందిలే, మన ఇద్దరం కలిసి ప్రయాణం చేద్దాం అని చెప్పి పార్ట్నర్షిప్ అనేటువంటిది కానీ, లేకపోతే మీకు దూరం బంధువులు మళ్ళా తిరిగి తీసుకొచ్చేటువంటి అవకాశం కానీ, దూర బంధువులు తిరిగి తీసుకొచ్చేటువంటి అవకాశం కానీ ఎక్కువగా లభిస్తూ ఉంటుంది. ఈ కర్కాటక రాశి వారికి రవి సంక్రమణ అనేటువంటిది సింహలగ్నంలోకి ఉండడం, క్షేత్రం నుంచి చూడడం వల్ల మనసులో కొన్ని మార్పులు జరిగి ఒక అంచనా అని ఎవరూ ఊహించిన విధంగా వేసి జనాల ఆకర్షణ అనేటువంటి మీరు పొందేటువంటి అవకాశం ఎక్కువగా లభిస్తూ ఉంటుంది. ఈ కర్కాటక రాశి వారు ఈ నెలంతా కూడా ఏదన్నా లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క స్తోత్రం కానీ, లేదా లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క ప్రతిమకి గులాబీ పుష్పాలతో పూజ చేయడం కానీ చాలా మంచిది. ఇలా చేయడం వల్ల కర్కాటక రాశి వారికి నరఘోష అనేటువంటి వ్యవస్థ కానీ, ఎదుగుతున్నప్పుడు జరిగేటువంటి విపత్తులు కానీ తగ్గుతుంటాయి. ఈ యొక్క కర్కాటక రాశి వారికి ఇప్పటి వరకు చెప్పిన రాశి ఫలం కేవలం గోచార రీత్యా మాత్రమే చెప్పడం జరిగింది. వ్యక్తిగతంగా మీ యొక్క జాతకాన్ని పరిశీలన చేయించుకోవాలనుకుంటే కనుక కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. మీ యొక్క పరిపూర్ణమైన జాతకాన్ని చెప్పడం జరుగుతుంది.